Welcome to our channel. సింహరాశి వారికి యొక్క విజయదశమి ఎన్నో విజయాలను తీసుకురాబోతూ ఉంది. ఏ విధమైనటువంటి విజయాలు రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ యొక్క అక్టోబర్ మాసం ద్వితీయార్థం విజయదశమి తర్వాత అన్నీ ఉండకపోవచ్చు. ఆర్థిక వ్యవహారాలు బాగా ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా గడిచిపోయినటువంటి కాలాన్ని తిరిగి తీసుకురాలేరు కాబట్టి ఉన్నటువంటి కాలాన్ని మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా శుక్రుడు చతుర్థ స్థానంలో మారుతూ ఉన్నందువలన కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. కుటుంబంలో వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. వ్యాపారాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. సోదరులతో ఆస్తివాదాలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో కూడా అధికారుల నుంచి ఆదరణ, ప్రోత్సాహం లభిస్తుంది. ఆరోగ్య సమస్యల నుంచి కొద్దిగా ఊరట లభిస్తుంది. కొందరు ఉద్యోగులకు విదేశీ సంస్థల నుంచి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. వృత్తి జీవితంలో ఉన్నటువంటి మార్పులన్నీ తొలగిపోతూ ఉన్నాయి. ఏవైతే మార్పులు కోరుకుంటున్నారో అవన్నీ ఇప్పుడు ఆచరిస్తారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారాల్లో గొప్ప విజయాలు పొందుతారు. ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయి. విదేశీ పర్యటన చేస్తారు. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. ధనపరంగా ఎవరికీ వాగ్దానాలు చేయకుండా హామీలో ఉండటం మంచిది కాదు. విద్యార్థులు శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో అబద్ధాలు తలెత్తుతూ ఉంటాయి. ఏ పని చేసినా మీది పైచేయి కావటానికి ఆ భగవంతుడు తోడుగా ఉంటాడు. ఆ దుర్గామాత ఆశీస్సులు మీకు తప్పకుండా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.